Swetcha Votarkar ప్రముఖ జర్నలిస్ట్, అలాగే ఉద్యమ కుటుంబం నుంచి వచ్చింది, గొప్ప పోయట్రీ రాస్తుంది, ఎప్పుడూ నవ్వుతూనే ఉంటుంది, లైఫ్ పట్ల ఎంతో పాజిటివ్ దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి. నిన్న తను ఆత్మహత్య చేసుకోవడం అన్నది ఈరోజు సోషల్ మీడియా చూస్తే మొత్తం ఎన్నో నివాళులు కనిపిస్తూ ఉన్నాయి. కొందరు పూర్ణచందర్ ఏ కారణం అంటున్నారు. అయితే దీని గురించి, స్వేచ్ఛ చనిపోవడం గురించి, ఎందుకంటే ఈ మధ్య చాలా సూసైడ్స్, చాలా హత్యలు చూస్తున్నాం కాబట్టి స్వేచ్ఛ ఆత్మహత్య లేదా హత్య, కొందరు హత్య అంటున్నారు కాబట్టి మనం ఏది కన్క్లూడ్ చేయలేం కాబట్టి స్వేచ్ఛ మరణం మనకిప్పుడు దేనికి సంకేతం? ఒక ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఈరోజు పొద్దున్నుంచి ఇప్పటి వరకు కూడా మొత్తం సోషల్ మీడియా అంతా కూడా, ఫేస్బుక్ కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా నివాళి ప్రకటిస్తూనే ఉన్నారు. వాళ్ళతో ఉన్నటువంటి పర్సనల్ బాండింగ్ పంచుకుంటూ ఉన్నారు. తను చాలా మంచి అమ్మాయి, ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది, స్వేచ్ఛ అన్న పేరుకి న్యాయం చేస్తుంది, ఇలా చాలామంది. నాకు స్వేచ్ఛతో పర్సనల్ పరిచయం లేదు, బట్ ఆ పోస్టులన్నీ చూసిన తర్వాత ఒక్కటైతే అనిపించింది, ఇంతమంది చుట్టూ ఉన్నప్పుడు, ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పుడు, ఇంత బలగం ఉంది అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు చనిపోయేటప్పుడు తను ఎవరికి షేర్ చేసుకోవాలని అనుకోలేదా? అంటే చనిపోయేటప్పుడు ఎంతమంది ఉన్నా సరే అది అన్నెసరియా? ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఇప్పుడు మన ముందున్నవి. ఎందుకంటే స్వేచ్ఛ మరణం పట్ల ఆఖరికి కేటీఆర్ కూడా ట్విట్టర్ ద్వారా తన సంతాపాన్ని తెలియజేశారు. అంటే ఒక వ్యక్తి మరణించేటప్పుడు లేదా చనిపోవాలని నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు number of friends, Facebook friends, social media friends, లేకపోతే ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఇదేది కూడా కౌంట్ కాదు. వాళ్ళ ఒక సమస్యల్లో ఉన్నప్పుడు వాళ్ళకి కావాల్సింది మాత్రం ఖచ్చితంగా ఒక సైకాలజీ సపోర్ట్. నిజానికి మనం అందరం ఎవరైనా మరణించినప్పుడు, మన క్లోజ్ వాళ్ళు మరణించినప్పుడు చేసేటువంటి ఒక కామెంట్, ఇంత క్లోజ్గా మాకు అన్నీ చెప్పి నువ్వు ఇంత కష్టంలో ఉన్నప్పుడు మాతో పంచుకోవాలనిపించలేదా అంటాము. నిజంగా మనకి ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో, మన రిలేటివ్స్ ఉంటారో వాళ్ళతో ఎవ్వరు కూడా తమ వీక్నెస్ని లేదా తమని జడ్జి చేస్తారన్న భయంతో తమకే తప్పనిపించినవి, లేదా తాము రైట్ అనుకున్న సొసైటీ యాక్సెప్ట్ చేయనివి, లేకపోతే మనసులో దాచుకోలేని వల్నరబుల్గా ఉన్నటువంటి మూమెంట్స్ని ఎవ్వరూ షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. సో మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము. మనకేదైనా కష్టం వచ్చి దుఃఖం వస్తే ఒక సైకాలజిస్టు, ఒక కౌన్సిలరు సపోర్ట్ తీసుకుని ఆ సమస్యని ఓవర్కమ్ అవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ని స్వేచ్ఛ మరణం అయితే స్పష్టంగా తెలియజేస్తుంది. ఎందుకంటే టీవీ నైన్ని బ్యాన్ చేసినప్పుడు ఒక ఉద్యమ స్ఫూర్తితో వెళ్ళిన వ్యక్తి, దేనికి భయపడని వ్యక్తి, ఏ విషయాన్నైనా సరే ఎంత ప్రాబ్లం వచ్చినా ఫేస్ చేయగలరు అన్న ఒక ఇండికేషన్ తన లైఫ్లో చాలాసార్లు సొసైటీకి, ఫ్యామిలీకి పరిచయం చేసినటువంటి వ్యక్తి సడన్గా ఆత్మహత్య చేసుకుంది అంటే తనకు ఉండేటువంటి కారణం బలమైంది అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. కానీ అప్పుడు కావాల్సింది ఫ్రెండ్స్ సపోర్ట్ కాదు, ఫ్యామిలీ సపోర్ట్ కాదు, దానికి ఎవరూ షేర్ చేసుకోరు. ఈ సందర్భంలో, ఈ సమయంలో, ఈవెన్ ఈ మధ్య లేటెస్ట్గా జరుగుతున్నటువంటి సూసైడ్స్, మర్డర్స్ అన్నీ చూసుకున్నా ఇటువంటి టెండెన్సీ మనలో వస్తున్నప్పుడు మనం కన్సల్ట్ అవ్వాల్సింది మాత్రం సైకాలజిస్ట్ని. ఏదేమైనప్పటికీ స్వేచ్ఛ మరణం మాత్రం అందరికీ ఒక కొత్త పాఠాన్ని నేర్పిస్తుంది. మనం అనుకునే సోషల్ మీడియా బలగం కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వీళ్ళతో మన అచీవ్మెంట్స్ మాత్రమే షేర్ చేసుకుంటాం. మేము చాలా గొప్పగా సాధించాం, మేము చాలా సంతోషంగా ఉంటాం, మేము చాలా హ్యాపీ పర్సన్స్ అని చెప్పి మన బెస్ట్ వెర్షన్ని ప్రతిరోజు ఫేస్బుక్లో, యూట్యూబ్లో అన్నిట్లో షేర్ చేస్తాం. కానీ మనలో ఉన్నటువంటి వీక్ పర్సన్ని, మనలో ఉన్నటువంటి ఫ్లాస్ని మనం ఎప్పుడు షేర్ చేసుకోవడానికి ఇష్టపడ్డాం ఇష్టపడము పడము. ఎందుకంటే అప్పటి వరకు మనం మీద ఉన్నటువంటి ఇమేజ్ రివర్స్ అవుతుందని భయం. సో సో స్వేచ్ఛ మరణం విషయానికి వస్తే మనుషులు ఎంత అనుకున్నా సరే స్త్రీలు వైవాహిక రిలేషన్స్ కావచ్చు, మగవాళ్ళని నమ్మడంలో కావచ్చు, ఏదన్నా తట్టుకోలేని బాధ వచ్చినప్పుడు దాన్ని చాలా ఫ్రీగా, చాలా కేర్లెస్గా పర్లేదులే మనం మూవ్ ఆన్ అవ్వచ్చు అని అనుకునే సిచ్యువేషన్ వాళ్ళకు ఉండదు అని మాత్రం ఇందులో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే స్వేచ్ఛ డివోర్స్ అయిన తర్వాత ఇవన్నీ కూడా నా సొంత కథనాలు కాదు, మీడియాలో కానీ కొందరు మిత్రులు తన గురించి పోస్ట్ చేసినటువంటి ఆధారంగా నేను మాట్లాడుతున్నవే. డివోర్స్ అయి అయిపోయిన తర్వాత పూర్ణచంద్ర అనే వ్యక్తితో ఒక లివ్ ఇన్ రిలేషన్లో ఉండడము, అతను పెళ్లికి ఒప్పుకోకపోవడము, జూన్ ఇరవై ఆరున తన తండ్రికి ఫోన్ చేసి తను అతని వల్ల ఇబ్బంది పడుతున్నానని చెప్పడం, తర్వాత ట్వంటీ సెవెంత్ నైట్ నిన్నే ఆత్మహత్య చేసుకోవడం అయితే కొంత అనుమానాలు రేకెత్తిస్తూ ఉంది. ఎవరైతే తనకు క్లోజ్గా తెలుసో వాళ్ళందరూ కూడా ఇండైరెక్ట్గా అయినా సరే, మేబీ డైరెక్ట్గా కాకపోవచ్చు, పూర్ణచంద్రే కారణం అంటున్నారు. వాళ్ళ ఫాదర్ అయితే డైరెక్ట్గా కంప్లైంట్ కూడా చేశారు. ఇంకొకటి, తను మరణించిన విధానం, ఉరివేసుకునేటప్పుడు మోకాళ్ళ మీద ఉరివేసుకుంటుందా లేకపోతే మో నెత్తురు రావడం, ఇవన్నీ కూడా కొంత సస్పీషియస్ డెత్ యాంగిల్ వైపు కూడా చూపి పాయింట్ చేస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి మెజారిటీ కన్క్లూజన్ తీసుకుంటే ఇది ఆత్మహత్య కిందకే వస్తుంది. కానీ ఒక కారణం, ఒక వ్యక్తి ప్రలోభం వల్ల లేకపోతే ఒక వ్యక్తి ఇండైరెక్ట్గా అయినా కారణం అయ్యారు కాబట్టి పూర్ణచంద్రనే పూర్ణచందరే నిందితుడు అన్నట్టే ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ స్వేచ్ఛ మరణం మాత్రం ఈ తరానికి అందరికీ ఒక గుణపాఠం. మీ మనసులో ఉన్నటువంటి బాధల్ని, కష్టాల్ని మీ చుట్టూ ఉన్న ఎవరితో పంచుకోలేని పరిస్థితిలో మీరుంటే, మిమ్మల్ని మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్గా ప్రపంచానికి చూపించాలనుకుంటే అది చాలా మంచి లక్షణం, అది సక్సెస్ఫుల్ పీపుల్ లక్షణం, అందులో డౌటే లేదు. కానీ మీలో వీకర్ వెర్షన్ ఉంది, మీరు తట్టుకోలేనంత బాధ ఉంది, ఒక వెంటిలేషన్ కోరుకుంటుంది అన్నప్పుడు మెంటల్ వెల్బీయింగ్ కోసం తప్పకుండా సైకాలజిస్ట్ని కానీ కౌన్సిలర్ని కానీ కన్సల్ట్ అవ్వండి, అందులో అయితే తప్పేం లేదు. స్వేచ్ఛ మరణం తర్వాత ఆమెను పూర్ణచందర్ డేటింగ్ రిలేషన్ కావచ్చు, లేకపోతే డివోర్స్ అయిన తర్వాత తను పడినటువంటి ట్రామా కావచ్చు, ఏదైనా అయ్యుండొచ్చు. ఈ రోజు తన కోసం ఈ ఫేస్బుక్లో ఉన్నటువంటి అంతా చూసినప్పుడు ఇంతమంది తన చుట్టూ ఉన్నా సరే ప్రతి మనిషికి మెంటల్ వెల్బీయింగ్ అనేది చాలా important. So please take care of your mental wellbeing. అలాగే ఈ సందర్భంగా స్వేచ్ఛకి నివాళి ప్రకటించడం తప్ప మనం ఏం చేయలేము. ఎనీవేస్, తన అక్షరాల్లో తన స్వేచ్ఛ అన్న పేరుకు తగ్గట్టు తన జీవితాన్ని ఉన్నంతలో తను ఇప్పటివరకు జీవించిన ఫార్టీ ఇయర్స్ లైఫ్లో తన మార్కునైతే తను చేసుకుంది. సో స్వేచ్ఛకి ఫెడరల్ తెలంగాణ తరపున ఆత్మీయ నివాళి.